జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన హిట్ అయిందా ఫ్లాప్ అయిందా? గుండెల మీద చేసుకుని ఒకే ఒక మాట రాయండి, హిట్ లేదా ఫ్లాప్, సూపర్ హిట్ లేదా అటర్ ఫ్లాప్, రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. పబ్లిక్ పల్స్ ఎట్లా ఉంది, జనాల నాడి ఎట్లా ఉందో చూద్దాం. వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శించడం మీద కోవూరు ఎమ్మెల్యే టీడీపీ నేత వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి స్పందించారు. రీసెంట్గా నెల్లూరులో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ మహిళల్ని కించపరిచే వ్యక్తులను పరామర్శించడం ద్వారా ఏం సందేశం ఇస్తున్నారంటూ జగన్ని సూటిగా ప్రశ్నించారు. జగన్ సైంధవుళ్ల రాష్ట్రాభివృద్ధిని అడ్డుకుంటే మాజీ ఎమ్మెల్యేలు వైసీపీ నేతలు అనిల్ కుమార్ యాదవ్, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి నెల్లూరు జిల్లా పాలిట సైంధవులుగా మారారని వ్యంగ్యంగా మాట్లాడారు. తల్లిని చెల్లిని వేధించడం వైసీపీ సంస్కృతిలో భాగమని ఆ సందర్భంగా ఆమె అభివర్ణించారు. జగన్ జైలు యాత్రలు చూసి ప్రజలు అసహించుకున్నారని పేర్కొన్నారు. తప్పు చేసిన వాళ్ళని సమర్థించడం నాయకుడు లక్షణం కాదన్నారు. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని పరామర్శించడం ద్వారా వైఎస్ జగన్ తన స్థాయిని దిగజార్చుకున్నారని అభిప్రాయపడ్డారు. ఐదు వందల కోట్లతో ఫ్యాక్టరీ పెట్టి గ్రామీణ యువతకి ఉపాధి కల్పించాలన్న నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆశయానికి కొందరు నీచులు తూట్లు పొడిచారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గురించి తెలిసి కూడా ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ చదువుతూ విమర్శించడం భావ్యమా అంటూ జగన్ మీద వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నిప్పులు చెరిగారు. వైసీపీ నేతలు అనిల్ ప్రసన్న లాంటి అచ్చోసిన ఆంబోతుల వల్లే జిల్లాలో వైసీపీ పూర్తిగా తుడిచిపెట్టిపోయిందన్నారు. ప్రజలు చీకొట్టి పదకొండు సీట్లకే పరిమితం చేసిన ఆ పార్టీ నేతల బుద్ధి మాత్రం మారట్లేదని పేర్కొన్నారు. మీ తల్లో చెల్లో పెళ్ళామో రాజకీయాల్లోకి వస్తే వాళ్ళ మీద ప్రత్యర్థులు మీలాగా నోరు పారేసుకుంటే ఊరుకుంటారంటూ వైసీపీ అగ్రనేతల్ని ఈ సందర్భంగా ఆమె నిలదీశారు. చంద్రబాబు నాయుడు సంక్షేమ పాలనకు ఆకర్షితుడై టీడీపీలోకి పలువురు వైసీపీ నేతలు క్యూ కడుతున్నారంటూ కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. మద్యం కుంభకోణం కేసులో నగదు మరోపక్క మద్యం కుంభకోణం కేసులో నగదు సీజ్ వ్యవహారం మీద ఏసీబీ కోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. సీజ్ చేసిన నగదు మొత్తాన్ని బ్యాంకులో డిపాజిట్ చేయాలని సిట్ని ఏసీబీ కోర్టు ఆదేశించింది. విజయవాడ ఏసీబీ మాచవరం శాఖలో నగదునంతా డిపాజిట్ చేయాలని జారీ చేసిన ఆదేశాల్లో కోర్టు స్పష్టం చేసింది. రీసెంట్గా హైదరాబాద్ శంషాబాద్ కాచారంలో పదకొండు కోట్ల నగదుని సీజ్ చేసినట్టు కోర్టులో సిట్ అధికారులు మెమో దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో ఏసీబీ కోర్టు ఈ మేరకు ఆదేశాలు జారీ చేసింది. ఏసీబీ కోర్టు ఆదేశాలతో మరి కాసేపట్లో సిట్ కార్యాలయం నుంచి పదకొండు కోట్ల నగదును తరలించే అవకాశం ఉంది. మరోపక్క ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులు రాకుండా చేయాలని వైసీపీ కుట్రలు పన్నుతోందని ఏపీ IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆరోపించారు. రేపో మాపో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారిపోతుందంటూ సింగపూర్ అధికారులకు మురళీకృష్ణ అనే వ్యక్తి ఈమెయిల్ చేశారని తెలిపారు. మురళీకృష్ణకి వైసీపీ నేతలతో సత్సంబంధాలు ఉన్నాయని మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు. సింగపూర్ ప్రభుత్వ ప్రతినిధులందరికీ ఈమెయిళ్లు పెట్టారని వివరించారు. వైసీపీ నేత మాజీ మంత్రి పెద్దిరెడ్డికి చెందినటువంటి పిఎల్ఆర్ సంస్థతో మురళీకృష్ణకు సంబంధం ఉన్నట్టు కూడా తెలిసిందన్నారు. ఇదే క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్ అని ఆయన అభివర్ణించారు. అమరావతిలో రీసెంట్గా నారా లోకేష్ మాట్లాడుతూ వైసీపీ హయాంలో ఏపీ ఎంత నష్టపోయిందో ఎక్స్ప్లెయిన్ చేశారు. జగన్ పాలనలో ఏపీ బ్రాండ్ని దెబ్బతీశారని అన్నారు. అత్యధిక పన్నులు చెల్లింపు సంస్థగా ఉన్న అమరరాజా పక్క రాష్ట్రానికి పారిపోయేలా చేశారని ధ్వజమెత్తారు. అంతేకాకుండా లూలు గ్రూప్ను కూడా ఏపీ నుంచి జగన్ తరిమేశారని అన్నారు. ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, అభివృద్ధి వికేంద్రీకరణే తమ లక్ష్యమని మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. ఏపీ బ్రాండ్ని తిరిగి సాధించేలా చంద్రబాబు కృషి చేస్తున్నారని అన్నారు. ఏపీలో పెద్ద ఎత్తున డేటా సెంటర్లు రానున్నాయని తెలిపారు. ఈ క్రమంలో రాష్ట్రంలో టాటా ఇన్వెన్షన్స్ హబ్స్ ఏర్పాటు కానుందన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని క్లస్టర్లుగా విభజించి అభివృద్ధికి శ్రీకారం చుట్టామని తెలిపారు. యువతకి ఉద్యోగాల కల్పన కోసం నైపుణ్య శిక్షణ మీద దృష్టి సారించినట్టు వివరించారు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏపీకి బ్రాండ్ తిరిగి వచ్చిందని నారా లోకేష్ చెప్పుకొచ్చారు.